హాయ్ గాయ్స్, ఈరోజు సాటర్డే వచ్చేసి నేను మార్నింగ్ పూజ చేసేసుకున్నానండి. తర్వాత మా హస్బెండ్ వచ్చేసి కొంచెం పని ఉంది బయటకు వెళ్ళాలి అంటే ఐబిఎం వెళ్తున్నాము అన్నారు. సో మేము కూడా వెళ్దామనేసి వెళ్ళాము, అంతా కలిసి వెళ్ళాము. ఇంకా టైం వచ్చేసి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది. ఇంకా లంచ్ టైం కదా, సో అక్కడ మెక్డొనాల్డ్స్ ఉందన్నమాట. అక్కడికి వెళ్దాము, పిల్లలకి సర్ప్రైజ్గా ఉంటుంది, ఎప్పటి నుంచో అడుగుతున్నారు అనేసి సో తీసుకెళ్ళారు. ఇది వచ్చేసి బయట అండి. ఇంకా పిల్లల్ని ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు మా హస్బెండ్. దేవాంశ్ వచ్చేసి లోపలికి వెళ్తున్నాడు. ఇంకా మీకు చూపిద్దామనేసి ఈ వీడియో తీసుకుంటున్నాను. చాలా డేస్ అయిపోయిందండి మేము ఇలా బయటికి వెళ్ళి మెక్డొనాల్డ్స్కి. మేము ఎక్కువ పీవీపీకే వెళ్తాము, అక్కడే ఎక్కువ పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడే తింటాము. నేను మా హస్బెండ్ అయితే ఎక్కువ వెళ్ళేవాళ్ళం వీళ్ళు పుట్టక ముందు. కానీ ఇప్పుడు అసలు టైమే కుదరట్లేదు. వీళ్ళు పుట్టిన దగ్గర నుంచి అసలు సరదాగా ఇద్దరం బయటికి వెళ్ళటానికి కూడా లేదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఆర్డర్ ప్లేస్ చేస్తున్నారనమాట. ఈరోజు సాటర్డే కాబట్టి నేను మా హస్బెండ్ వెజ్జే తీసుకున్నాము. వెజ్ బర్గర్స్ తీసుకున్నాము ఇద్దరికి. పిల్లలకి వచ్చేసి కేఎఫ్సి చికెన్స్ అవి తీసుకున్నారు. అలాగే ఒక ఇంకోటి డ్రింక్ ఏదో ఆర్డర్ పెట్టాడండి, అది నాకు ఐడియా లేదు నేమ్ వచ్చేసి. ఇక లోపల లోపల అలా ఉందండి అంబియన్స్ అంతా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది. హైవే పక్కనేనండి, మీకు దగ్గరలో ఉంటే ఒకసారి వెళ్ళి తినేసి రండి, చాలా బాగున్నాయి. పిల్లలు వచ్చేసి ఇలా ఓపెన్ చేసుకొని తింటున్నారు. మా ధ్రువాంశకి అయితే ఓపెన్ చేసేదాకా కూడా ఆగట్లేదు, ఇంకా వాళ్ళ డాడీ చిన్నగా పెడుతూ ఉన్నారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండి. Thank you for watching. లాస్ట్లో ఈ డ్రింక్ ఇచ్చారు మాకు, చాలా టేస్టీగా ఉంది. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.